వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
మీ అందరికి నమస్కారం. ఈరోజు 4 ద్వారాల గృహాలే కట్టుకోండి అని ఒక మధ్య ద్వారాలు చెప్పే ఒక ఆయాది బిందెలు, ఆయాది ఫర్నిచర్లు, ఆయాది గోడ గడియారాలు ఇచ్చే ఒక ఫేక్ వాస్తు వ్యక్తులు ప్రజల్ని ఏ విధంగా అంటే ఒత్తిడి చేస్తూ చెప్తున్నారు. సో ఇక్కడ చూద్దాం రండి. సో ఇప్పటి వరకు మనం క్లాస్ అనేది చెప్పడం జరిగింది కాబట్టి ఇదంతా ఈ విధంగానే ఉంది. సో మీకు ఒక ఎగ్జాంపుల్గా చెప్తాను. అంటే ఏదేది ప్రజలకు చెప్పాలి, ఏ విషయాలు కల్పించి ప్రజలకు చెప్తూ వాస్తుశాస్త్ర సర్వనాశనానికి సెంటర్ డోర్లు చెప్తున్న వ్యక్తులే కారణమవుతున్నారు. శాస్త్రం తెలుసు అని చెప్తున్నారు. వీళ్ళు ఇప్పటి వరకు 10th చదివినరా, ఇంటర్ చదివినరా, డిగ్రీ చదివినరా, ఎక్కడా కూడా లేదు. ఇప్పటి వరకు ఓ 1000-2000 వీడియోలు తీసిండ్రు, అయినా కూడా ఏం చదువుకున్నామో ఇక్కడ చెప్పడం లేదు. ఎందుకోసం అంటే వీళ్ళకు చదువులు లేవు కాబట్టి ఒరిజినల్ శాస్త్రం అంటూ ప్రజల్ని మభ్యపెడుతున్నారు. 2 రోజుల వాస్తు క్లాసెస్ పోయొచ్చి 2 రోజుల వాస్తు క్లాసెస్లో ప్రపంచంలో ఎక్కడా కూడా వాస్తు శాస్త్రాన్ని పూర్తిగా చెప్పరు. సో బేసిక్స్ మాత్రమే చెప్పి వదిలేస్తారు. సో ఆ బేసిక్స్ నేర్చుకొని వచ్చి ప్రజల మీద పడి వాళ్ళు బతకడం కోసం శాస్త్రాన్ని మార్చుతున్నారు. ఇది హైదరాబాద్లో జరుగుతున్న పద్ధతి. సో రండి, ఇక్కడ నేను ఇష ప్రాచి అని ఇవ్వడం జరిగింది, శుద్ధ ప్రాచి అని ఇవ్వడం జరిగింది, అదేవిధంగా ఆగ్నేయ ప్రాచి అని ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన శ్లోకం రాశాను. సో గృహాల నామకరణాలు కొన్ని ఇచ్చాను. సో ఇప్పుడు ఎగ్జాంపుల్గా దిశకి ఏ విధంగా హౌస్ ఉంటుంది, విదిశకి ఏ విధంగా హౌస్ ఉంటుంది అనేది చూద్దాము. సో ఈ విధంగా తీసుకుంటున్నాము. సో ఇది ఈశాన్యానికి తిరిగిన ప్లాట్, ఇది ఎగ్జాక్ట్ దిశకున్న ప్లాట్. ఇదిగోండి, ఇది 90 డిగ్రీస్, ఇది ఈశప్రాచికి ఇది ఏ విధంగా చూపిస్తుందో దానికి కరెక్ట్గా ప్లాట్ అనేది ఇచ్చాను. ఆగ్నేయ ప్రాచికి ఎలా ఉంటుందో ఆగ్నేయ ప్రాచికి తిరిగిన ప్లాట్ ఇచ్చాను మీ అందరికీ అర్థం కావడం కోసం. ఇప్పుడు చూడండి, ఏదైతే వాస్తులో సరి అయిన వాస్తు జ్ఞానం, వాస్తు పరిజ్ఞానం, వాస్తు నాలెడ్జ్ లేని వ్యక్తులు ఏం చేస్తున్నారంటే అందరికీ 4 ద్వారాల గృహాలని ఇస్తున్నారు వాస్తు ప్లాన్గా. అయ్యా గౌరవనీయులైన విఐపీసు, గౌరవనీయులైన ప్రజలు, గౌరవనీయులైన అధికారులందరికీ కూడా నేను విన్నవించుకుంటుంది ఏంటంటే అందరికీ 4 ద్వారాల గృహాల ఇల్లు కలిసి రాదు. ఎగ్జాంపుల్, వాస్తుశాస్త్రాలలో గృహాల యొక్క నామకరణాలను ఇచ్చారు. సో ఏకశాల గృహాలు 16 ఇచ్చారు, ద్విశాల గృహాలు 69 ఇచ్చారు. రమ్యాది గృహాలు 8 ఇచ్చారు. హంసాది 16, అలంకృతాది 16, హస్తిని 4, చతుశాలలు 9, త్రిశాల గృహాలు 93, సూర్యాది గృహాలు 16. ఇలా ఎన్నో గృహాలను ఇచ్చారు. కానీ 4 ద్వారాలు కలిగిన గృహం ఒక్కటే ఉత్తమం అని కొందరు వాస్తు నాలెడ్జ్ లేక వాళ్ళు ఏదైతే 2 రోజుల వాస్తు క్లాసెస్ నేర్చుకున్నారో అక్కడ ఏమైతే చెప్పిండ్రో అదే మీకు చెప్తున్నారు తప్పితే వాస్తులో అంతర్ధాలు తెలుసుకోవడం చాలా ముఖ్యం అని మిమ్మల్ని ఈ డైలాగ్ కొట్టి నటిస్తున్నారు వీళ్ళు బతకడం కోసం. రండి, ఎందుకు నామకరణాలు ఇచ్చారు? ఇప్పుడు మీరు వాస్తుని నమ్మినట్లయితే ఆయము, వ్యాయము, నక్షత్రము, వారము, తిథి, అంశ, ఆయుష్ అన్ని లెక్క చేస్తారు కదా. సో అదేవిధంగా ఏ గృహం రావాలో కూడా అలాగే లెక్క చేస్తారు. సో ఆ పద్ధతి తెలియక ఒక గృహానికి 4 ద్వారాలు పెట్టుకోండి, ఎలాంటి వాస్తు దోషాలు ఉండవు అని చెప్తున్నారు. ఆయాది బిందెలు, ఆయాది టేబుళ్ళు, ఆయాది ఏదైతే గడియారాలు ఏదైతే చెప్పుకుంటున్న ఫేక్ వాస్తు వ్యక్తులు, అబద్ధాలు చెప్పుకుని తిరిగితే అబద్ధాలు చెప్పే వాస్తు ఛానళ్ళు. సో చూడండి, 4 ద్వారాల గృహమే వాస్తుశాస్త్రంలో ఒకటే లేదు. చూడండి, ధాన్య జయ నంద కర కాంత మనోరమ సుముఖ దుర్ముఖ క్రూర విపక్ష ధనద క్షయ ఆక్రంద విపుల విజయ. ఏకశాలల్లో ఎన్ని గృహాలు ఉన్నాయి? మళ్ళా ఏకశాలల్లో భేదాలను బట్టి ఇంకా విధాలుగా విభజించారు. ఏకశాలలు 16 కాదండి, విభేదాలు కూడా భేదాలు కూడా ఉన్నాయి. ఇంకా ఈ శాలలు ఉన్నాయి. సో ఇక్కడ చూడండి, కాంతగృహం వచ్చిన వాళ్ళు కాంతగృహాన్ని నిర్మించుకోవాలి, ధాన్య గృహం వచ్చిన వాళ్ళు ధాన్య గృహం నిర్మించుకోవాలి, నందగృహం వచ్చిన వాళ్ళు నందగృహం నిర్మించుకోవాలి. ఇక్కడ చూడండి, ధనద గృహం వచ్చిన వాళ్ళు ధనద గృహం నిర్మించుకోవాలి. అంతేగాని 4 ద్వారాలు కలిగిన గృహం నిర్మించుకుంటే దోషాలు ఏమీ ఉండవు, వాస్తు దోషాలని చెప్తున్నారు ఫేక్ వాస్తు వ్యక్తి. సో తప్పండి. నెక్స్ట్ ఇక్కడ ఇంకొక పాయింట్ చూద్దాం. ఇప్పుడు ఈ 4 ద్వారాల గృహంని ఏ విధంగా కట్టించారు ఓ 10 సంవత్సరాల నుండి అంటే, ఆ కట్టించిన గృహాలు, కట్టించిన చతుర్ముఖ శాలలన్నీ ఫెయిల్ అయిపోయినాయి. చూద్దాం రండి. ఇప్పుడు ఇది దిశకుంది, దీనిని ఏమంటారు? దిశకున్న ప్లాటు, దిశకు ఉన్న ప్లాటు, దిశకున్న గృహం కట్టుకుంటే దీంట్లో ఇది. సో ఇప్పుడు ఇది విదిశ, ఇది ఆగ్నేయానికి తిరిగింది ఇలా. ఇదిగో చూడండి, ఇది దిశకుంది. సో ఇది విదిశకుందంటే ఆగ్నేయ ప్రాచికి వచ్చింది. నెక్స్ట్ ఇది ఈ విధంగా ఉందంటే ఈశ ప్రాచికి వచ్చిన ప్లాట్, ఇది ఈశాన్యానికి తిరిగిన ప్లాట్, ఇది దిశ.
ఇలా తిరిగింది అంటే, ఇలా తిరిగిందంటే ఈశ ప్రాచి, రైట్. ఇప్పుడు సార్ మరి 90 డిగ్రీల నుండి ఎంతవరకు తిరిగితే ఈశ ప్రాచి, ఎంతవరకు తిరిగితే ఆగ్నేయ ప్రాచి? నిజానికి ప్రాచి అంటే గృహం యొక్క దిశను తెలిపేది, అంటే దిశను తెలిపేది, ఏ ప్రాచిలో ఏ దిశలో గృహం కట్టుకున్నారు దిశ అని తెలుపుతుంది. ఫస్ట్ ప్రాచి అంటే తెలియదు, వీళ్ళు వాస్తుశాస్త్రాలపైన రీసెర్చ్ చేస్తారు. చూడండి ఎంత కామెడీగా ఉందో చూద్దాం. ఇప్పుడు ఇష ప్రాచీలో అయినా ఆగ్నేయ ప్రాచీలో అయినా తేడా ఎంత ఉండాలి? 1.5 డిగ్రీ నుండి 2 డిగ్రీలు మాత్రమే తేడా ఉంటే దానిని ఆగ్నేయ ప్రాచికి ఉందంటారు, ఇష ప్రాచికి ఉందంటారు. సో ఇప్పుడు 10 డిగ్రీలు 10 డిగ్రీలు తిరిగినా ఈశాన్యానికి 90 నుంచి 80 డిగ్రీలున్నా దిశకు లేని ప్లాటే. సార్ మరి ఈశాన్యానికి ఎక్కువ తిరిగినదా మంచిది కదా అని అంటారు. అయ్యా మీరు తెలుగు పుస్తకాల్లో తెలుసుకున్న వాస్తు డిగ్రీలు తేడా ఉంటే అది ఇష ప్రాచి కాదు, అది దిగ్మూఢానికి వెళ్తుంది. ఈ గృహం ఒకవేళ 10 డిగ్రీలు ఉంటే ఈశాన్యానికి తిరిగింది, దిగ్మూఢ దోషం వస్తుంది, రైట్. అదే ఆగ్నేయానికి తిరిగింది ఉంటే 110 డిగ్రీలు అనుకుందాం, 90 100 100 డిగ్రీలున్నా దిగ్మూఢ దోషమే, 110 డిగ్రీలున్నా దిగ్మూఢ దోషమే, రైట్. ఇప్పుడు నేను మీకు శ్లోకం రాశాను, ఈ శ్లోకం గురించి ఒక ఎపిసోడ్ చేశాను నేను. స్త్రీ నాశనం ఏ గృహంలో జరుగుతుంది, శ్లోకంలో ఏం చెప్తే అదే థంబ్నెయిల్లో పెట్టడం జరుగుతుంది, రైట్. చూద్దాం, చదువుదాం. పూర్వ పశ్చిమ దిగ్మూఢం వాస్తు స్త్రీనాశకం స్మృతం. ఇదిగోండి, ఇప్పుడు ఈస్ట్ ఫేసింగ్ ఇది దిశకుంది కాబట్టి ఎలాంటి దిగ్మూఢ దోషం రాదు. ఇది తూర్పు, ఇది పడమర. ఇప్పుడు ఇది తూర్పు, ఇది పడమర. ఎప్పుడు తూర్పు పడమరలేని ఎక్కడో ఇలాంటి ప్లాట్లు ఉంటాయి, ఇక తూర్పు పడమరలే అని అనుకోవాలి. సో ఇది ఎన్ని డిగ్రీలకు తిరిగింది ఉంది? 110 డిగ్రీలో, 100 డిగ్రీలో. అప్పుడు దిశకు లేదు కాబట్టి ఏ దోషం వచ్చింది? దిగ్మూఢ దోషం. ఏం జరుగుతుంది ఆ గృహంలో? స్త్రీ నాశనం. పూర్వ పశ్చిమం, తూర్పు పడమరలు ఒకవేళ దిశకు లేనట్లయితే స్త్రీ నాశనం జరిగే అవకాశం ఉంది అని శాస్త్రం చెప్తుంది. సో ఇప్పుడు ఇక్కడ 4 ద్వారాల గృహానికి వద్దాం. ఇప్పుడు 4 ద్వారాల గృహాలని ఇలా దిగ్మూఢ దోషం ఉన్నా కట్టించేస్తున్నారు. ఎందుకు? ఎలాంటి దోషం ఉండదు 4 ద్వారాలు పెట్టుకుంటే అనేది. సో వాస్తుశాస్త్రంలో ఇక్కడ స్టాండర్డ్గా ఇచ్చారు దోషం, అంతేగాని చతుర్ముఖ గృహానికి దోషం రాదు, ధనద గృహానికి దోషం రాదు, కాంత గృహానికి దోషం రాదు, అదే శ్రీముఖ గృహానికి దోషం రాదు, శ్రీధర గృహానికి దోషం రాదు అని చెప్పలే. అన్నిటికీ వర్తిస్తుంది.
నిర్మాణం దిశకు లేకపోతే ఈ దోషం వస్తుంది. కానీ వాస్తులో సరైన నాలెడ్జ్ లేని ఫేక్ వాస్తు వ్యక్తులు, 4 ద్వారాలు పెట్టి chaturmukha shala అనే వ్యక్తులు ఇది దోషం కాదు అని చెప్తున్నారు. నేనేం ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, ఇలాంటి దరిద్రులకి సంస్కృత శ్లోకంలో శాస్త్రంలో చూపెట్టమని ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా. విదిశకు తిరిగిన, విదిశకు ఆగ్నేయ ప్రాచికి తిరిగిన గృహానికి 4 ద్వారాలు పెడితే ఎలాంటి దోషం ఉండదని చూపెట్టమనండి వాస్తుశాస్త్రంలో. సో ఫేక్ వాస్తు వ్యక్తులు మీకు మాయమాటలు చెప్పి ఇలాంటి పనికి మాలిన వాస్తు పద్ధతులని క్రియేట్ చేసి చెప్తున్నారు. అయ్యా ఇవి నిజాలు కావు. దిగ్మూఢానికి విదిక్కుకు తిరిగితే దిగ్మూఢ దోషం ఏర్పడుతుంది. ఇప్పుడు తూర్పు పడమర తెలుసుకుందాం, ఉత్తర దక్షిణాలు తెలుసుకుందాం. నెక్స్ట్ దక్షిణోత్తర దిగ్మూఢం సర్వనాశంకరం భవేత్ ఏమని చెప్తుంది? ఇప్పుడు రండి, ఇక్కడ ఇది తెలుసుకుందాం. ఇప్పుడు ఈశాన్యానికి తిరిగిన ప్లాట్లో ఎగ్జాంపుల్గా తెలుసుకుందాం. ఇప్పుడు ఇక్కడ 0 డిగ్రీస్ అంటే క్రాస్గా వచ్చేసింది కదా, ఇక ఇట్లా స్ట్రేట్గా లేదు, ఇది ఇక్కడ ఉంది చూసారా, ఇది ఇలా స్ట్రేట్గా లేదు, ఇక్కడ ఇలా క్రాస్గా తిరిగింది. ఇక్కడ ఎగ్జాంపుల్ ఆగ్నేయ ప్రాచి, ఇదిగోండి ఇది స్టేట్. ఇప్పుడు ఉత్తర దక్షిణాలు చూద్దాం. ఇక్కడ ఈశ ప్రాచి కూడా అంతేనండి, ఇదిగోండి ఇది కూడా. ఇప్పుడు ఉత్తర దక్షిణాలు కూడా దిశకు లేవు. ఏం జరుగుతుంది అప్పుడు? దక్షిణోత్తర దిగ్మూఢం సర్వనాశంకరం భవేత్, సర్వం నాశనం ఏర్పడుతుందయ్యా అని చెప్తుంది శ్లోకం. వాస్తుశాస్త్రం ఒకటి చెప్తే ఈ దరిద్రులు 4 ద్వారాలు పెట్టి చతుర్ముఖశాలలు ఇచ్చే దరిద్రులు ఏ దోషాలు ఉండవని చెప్తున్నారు. శాస్త్రానికి విరుద్ధంగా చెప్తున్నారు వీళ్ళు, శాస్త్ర నాశనానికి విరుద్ధంగా వీళ్ళు. కానీ నేను వాస్తుశాస్త్రాల్లో నిగూఢ రహస్యాలు తెలుసుకున్నా, ఇవే వాస్తు రహస్యాలు అని చెప్తున్నారు. తెలుగే సరిగా రాదు, తెలుగు పుస్తకాలే సరిగా చదవడానికి రాదు ఈ దరిద్రులకు. ఇక సంస్కృతం ఏడ చదువుతారు, ఇంగ్లీష్ భాష ఏడ చదువుతారు? వీళ్ళకి చదువులు లేవు. చదువులు లేని శాస్త్రం ఎందుకు చదువుతారు? ఒకసారి మీరు ఆలోచించండి. మరి శాస్త్రం ఏం చెప్తుంది? ఉత్తర దక్షిణాలు దిశకు లేకపోతే సర్వనాశనం అవుతుంది అయ్యా అని చెప్తుంది. ఇట్లున్న ఫ్లాట్ కూడా 4 ద్వారాలు పెట్టిచ్చేస్తున్నారు. సో నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నాశనమైన ఫ్యామిలీ నాకు పిలిపించి, అయ్యా మేము ఫలానా ఛానల్ చూసి chaturmukha shala కట్టుకున్నాం, వాళ్ళది వెస్ట్ మెయిన్ డోర్, కట్టుకున్న 1 ఇయర్కే ఇల్లు ఖాళీ చేసేసి రెంట్కున్నారు అపార్ట్మెంట్లో.
ఆ ఇల్లు అంత నాశనం చేసింది, వాళ్ళని ఆస్తులన్నీ కోల్పోయేటట్టు చేసింది. ఆ లాస్ట్ ఇంట్లోకి వెళ్ళిపోయి ఒక 4 రోజుల ముందు నన్ను పిలిపించిండ్రు, అయ్యా మరి ఇట్లా సమస్యలు వస్తున్నాయి, చతుర్ముఖ గృహం అంటే అన్నీ వస్తాయి, అన్ని విజయాలు వస్తాయని ఒక వాస్తు ఛానల్ చెప్తున్నది అని అంటే, అయ్యా వాడు పెద్ద లంగా, వానికి ఏం తెలియదు, వాడు మొన్నటిదాకా వేరే పని చేసిండు, వాడు ఇప్పుడు మీకు లంగ మాటలు చెప్తున్నాడు వాస్తులా. సో వాళ్ళు ఖాళీ చేసేసి వెళ్ళిపోయారు. నేను చూసిన, అయ్యా మీకు ఈ ఫేసింగ్ రాలేదు, మీరు గృహంలో అన్ని తప్పులు కట్టుకున్నారు, ఇది సరైన కొలత కాదు మీకు అని చెప్పాను. సో వాళ్ళు ఇప్పుడు ప్రశాంతంగా అపార్ట్మెంట్లో రెంట్కుంటున్నారు, ఆ గృహం ఫర్ సేల్ పెట్టిండ్రు. సో చూడండి, ఒక 70 లక్షలు పెట్టి గృహం కట్టుకున్నాడు, పోయి రెంట్కుంటున్నాడు అండి. సో ఈ యొక్క దరిద్రులు డబ్బు సంపాదించడానికి 4 ద్వారాలు పెట్టిస్తున్నారు. నిజానికి ఎవరికి ఏ గృహం వస్తే ఆ గృహం కట్టుకోవాలండి, అందరికీ chaturmukha shala కలిసి రాదు. సో చూడండి, రాజమహల్లే కట్టుకోండి, మినీ రాజమహల్లే కట్టుకోండి, అందరికీ నేను చతుర్ముఖ గృహాలే కట్టిస్తా. అయ్యా ఇవి వీడు బతకడం కోసం చేసుకుంటున్న పద్ధతి. ఎవరికి ఏ గృహం వస్తే ఆ గృహం కట్టుకోవాలి. సో చూడండి, ఫైనల్గా దిశకు ఉన్న ప్లాట్లో కట్టుకుంటే అది ఏ గృహమైనా, ఈస్ట్ ఒక్క డోర్ అయినా పర్లేదు, దిశకున్న గృహం కట్టుకోండి. అది కాంత గృహమైనా పర్లేదు, లేదా జయ గృహం ఓన్లీ దక్షిణంలోనే మెయిన్ డోర్ కలిగిన గృహాన్ని ఏమంటారు? జయ గృహం అంటారు. సో ఇదైనా అంతే రిజల్ట్ ఇస్తుంది. అంటే ఎవరికి జయ గృహం వస్తే వాళ్ళు కట్టుకోవాలి అంతే. ఇప్పుడు ధాన్య గృహం ఉంది, ఓన్లీ తూర్పులో మెయిన్ డోర్ ఉంటే ఇది ఎంత రిజల్ట్ ఇస్తుందో దక్షిణంలో డోర్ పెట్టిన గృహం అంతే రిజల్ట్ ఇస్తుంది. అదే కాంత గృహము, మనోరమ గృహము, లేదా నెక్స్ట్ dhanada gruham, ఏ గృహం ఎవరికి వస్తే అదే కట్టుకోవాలి. అంతేగాని వాస్తుశాస్త్రంలో ఎక్కడా లేదు ఒక చతుర్ముఖ గృహం 4 ద్వారాల గృహం కట్టుకుంటే ఎలాంటి వాస్తు సమస్యలు ఉండవు అని. ఒకవేళ వాస్తుశాస్త్రం అలా చెప్పినట్లయితే ఇన్ని గృహాలు ఇవ్వదు. ఇలాంటి పద్ధతులని మీకు ఫేక్ వాస్తు వ్యక్తులు వాళ్ళు బతకడం కోసం 4 ద్వారాలు పెట్టిస్తారు. వాళ్ళకి ఎలాంటి చదువులు లేవు. ధైర్యం ఉంటే శాస్త్రాన్ని 100 మంది ముంగట చదివి చూపెట్టమనండి, పారిపోతారు. వాళ్ళ బండారం ఇట్లా బయటపడుతుంది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటకల నుంచి దెంగపోయి ఏదో స్టేట్లో బతుకుతారు దొరికితే. ఇలాంటి వ్యక్తుల నుంచి చాలా దూరంగా ఉండండి. 4 ద్వారాల గృహం రహస్యాలు లేవు, ఏ గృహమైనా అంతే. కానీ 4 ద్వారాల గృహం అందరూ కట్టుకోవడానికి కుదరదు. ధన్యవాదాలు.